Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ ఎలా ఉన్నారండి? తప్పకుండా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఈరోజు వీడియో వచ్చేసరికి ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్లో షేర్ చేశాను కదండి. సో అక్షయ తృతీయ కోసం మా వారైతే నా గురించి అని చెప్పి ఒక బంగారు గిఫ్ట్ ఐటమ్ అనేది పర్చేస్ చేయడం అయితే జరిగింది. సో ఏం షాప్లో పర్చేస్ చేశాను, ఏం పర్చేస్ చేశాను, నాకు ప్రైజెస్ అవన్నీ కూడా ఎంత పడింది, వేస్టేజ్ ఛార్జెస్ అవన్నీ కూడా ఎలా పడినాయి, అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే ఇన్ డీటెయిల్గా అయితే షేర్ చేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో అనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ కనుక మీకు వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా వ్యూ చేస్తున్నారా అయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ ఐకాన్ అనేది ఉంటుంది, దాన్ని కూడా ట్యాప్ చేసినట్లయితే మీకు త్రీ ఆప్షన్స్ వస్తాయి. ఆ త్రీ ఆప్షన్స్లోనే పైనే ఆల్ అనే ఆప్షన్ ఉంటుందండి, దాన్ని కూడా మీరు ప్రెస్ చేసినట్లయితే నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో that మీరు నా వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. అండ్ నేనైతే అక్షయ తృతీయ గురించి తీసుకున్న గోల్డ్ ఐటమ్ అదంతా కూడా చెన్నై షాపింగ్ మాల్లో అయితే తీసుకున్నానండి. ఇదైతే మనకి ప్యాట్నీ సెంటర్ చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నాను అనమాట. అక్షయ తృతీయకి అయితే వాళ్ళు మంచిగా అయితే ఆఫర్ అదంతా కూడా పెట్టారండి. చిన్న వస్తువు దగ్గర నుంచి పెద్ద వస్తువు ఏది తీసుకున్నా సరే వేస్టేజ్ ఛార్జెస్ అనేది వన్ పర్సెంట్ నుంచి ఎయిట్ పర్సెంట్ మధ్యలోనే మనకి వాళ్ళైతే ఇస్తూ ఉన్నారు. సో ఈ ఆఫర్ అదంతా కూడా నాకు బాగా నచ్చి అలాగే మా వారికి కూడా బాగా నచ్చి ఇంకా అక్కడైతే నేను పర్చేస్ చేయడం అయితే జరిగిందనమాట. అక్షయ తృతీయకి ఈ ఒక్క షాప్ అనే కాదండి, చాలా షాప్స్ బంగారం షాప్స్లో ఏంటంటే మనకి విఏ ఛార్జెస్ మీద మంచి మంచిగా డిస్కౌంట్స్ అవన్నీ కూడా పెట్టారు. అవన్నీ కూడా చూసాం కానీ బట్ నాకు best item and best offer అదంతా కూడా నాకు ఈ యొక్క చెన్నై షాపింగ్ మాల్లోనే అనిపించి ఇక్కడికే వెళ్ళి నేను పర్చేస్ చేయడం అయితే జరిగిందనమాట. గోల్డ్ రేట్ అయితే నా పెళ్ళప్పుడు తులం ఇరవై వేలు అయితే ఉండేదండి. ఇంకా అలా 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 పెరిగిపోతూ పెరిగిపోతూ ఇప్పుడు దగ్గర దగ్గర డెబ్బై మూడు వేలు దాకా అయితే వచ్చేసింది. ఇంతకు ముందు ఏంటంటే పూర్వం రోజులు అంటే నేను పుట్టక ముందు మా అమ్మమ్మలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎలాగా చూసుకునేవారంటే గోల్డ్ అంటే ఒక ఆడవాళ్ళు పెట్టుకునే ఒక ఆభరణం లెక్కే ట్రీట్ చేస్తూ ఉండేవారు. ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఏంటంటే ఆడవాళ్ళు ఇంట్లో ఉన్నా లేకపోయినా మగవాళ్ళు అయితే ఇంట్రెస్ట్గా అయితే కొంటున్నారనమాట. ఆభరణం కిందనే కాకుండా గోల్డ్ అనేది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా కొనడానికి అయితే మగవాళ్ళు కూడా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తూ ఉన్నారు. ఎందుకంటే గోల్డ్ రేట్ అనేది రోజు రోజుకి అంతో ఇంతో పెరుగుతూనే ఉన్నదండి. సో చెప్పాను కదా, నా పెళ్ళప్పుడైతే ఇరవై వేలు, ఇప్పుడైతే దగ్గర దగ్గర డెబ్బై మూడు వేలు దాకా అయితే తులం బంగారం అనేది ఇంకో వచ్చేసింది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా నేను చెప్తున్నానని కాదు కానీ ఒకసారి ఆలోచించి ఇప్పుడు మనకి బంగారం షాపుల్లో కూడా మంచి మంచిగా స్కీమ్స్ అవన్నీ కూడా పెట్టారండి. సో మంత్లీ బేస్డ్ స్కీమ్స్ అవన్నీ కూడా పెట్టారు కాబట్టి మీకు ఎంత అయితే డబ్బులు కుదురుతుందో నెలకి అంత అమౌంట్ అనేది కట్టుకుంటూ స్కీమ్స్లో అయితే మంచిగా జాయిన్ అవ్వండి. ఎందుకంటే బంగారం అనేది రోజు రోజుకి పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గే ఛాన్సెస్ అయితే అస్సలు లేదు. తగ్గితే మహా అయితే యాభై రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు అలా తగ్గుతుంది కానీ పెరిగే ఛాన్సెస్ ఎక్కువ హైలో అయితే ఉన్నాయన్నమాట.
సో అందు గురించి అని చెప్పి మంచిగా స్కీమ్స్ అవన్నీ కూడా కట్టి మీకు నచ్చిన బంగారం అదంతా కూడా తరుగులు మజూరీలు లేకుండా మంచిగా ఉండే షాప్స్లో అయితే స్కీమ్స్లో జాయిన్ అయ్యారనుకోండి, మంచి ఐటమ్స్ అవన్నీ కూడా మీరు మంచి డిస్కౌంట్స్లో అయితే తీసుకోగలుగుతూ ఉంటారు. సో నేనైతే ఒక రెండు షాప్స్లో అయితే స్కీమ్స్ అవన్నీ కూడా కడుతున్నానండి. స్కీమ్స్ కట్టడం మూలాన మెయిన్ మన బెనిఫిట్ ఏంటంటే, ఇప్పుడు బంగారం ఏదైనా మనం వస్తువు అనేది కొనుక్కున్నాం అనుకోండి, దాని మీద డిజైన్ బట్టి మనకి విఏ ఛార్జెస్ అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది కదా. మనం ఎక్కువగా డిజైన్ ఉండే ఐటమ్ అంతా కూడా పర్చేస్ చేసుకున్నాం అనుకోండి, విఏ ఛార్జెస్ అయితే షాప్స్ బట్టి షాప్స్ బట్టి మనకి వేరే అవుతూ ఉన్నాయన్నమాట. కొన్ని షాప్స్లో అయితే ఎక్కువ డిజైన్ ఉండే ఐటమ్స్ ఇరవై ఐదు శాతం, అలాగే ముప్పై శాతం, ముప్పై నాలుగు శాతం అలా కూడా ఉంటున్నాయి. కొన్ని షాప్స్లో అయితే కొంచెం రీజనబుల్గానే ఉంటున్నాయండి. మనం ఎప్పుడన్నా సరే స్కీమ్స్లో జాయిన్ అయ్యేటప్పుడు మనం క్లారిటీగా షాప్స్లో కలెక్షన్ అదంతా కూడా మంచిగా ఉన్నదా లేదా, వాళ్ళు విఏ ఛార్జెస్ అవన్నీ కూడా ముందు స్కీమ్ కట్టక ముందు ఎలా ఉంటున్నాయి అనేది ఒకటికి రెండు మూడు సార్లు బయట షాప్స్తో కంపేర్ చేసుకుని మీరు ఏదన్నా సరే స్కీమ్లో జాయిన్ అయితే చాలా చాలా మంచిది. స్కీము మనం ఏదో జాయిన్ అయిపోదామని చెప్పి జాయిన్ అయిపోయిన తర్వాత తర్వాత మనం ఎప్పుడన్నా సరే ఐటెం పర్చేస్ చేసుకునేటప్పుడు అక్కడ కలెక్షన్ లేకపోయింది అనుకోండి, మనం ఇన్ని రోజులు దాచిపెట్టుకున్న డబ్బులన్నీ కూడా ఏదో నచ్చి నచ్చలేని ఐటెం ఏదో తీసుకోవాల్సి వస్తుంది అనమాట. సో అందు గురించి చెప్తున్నాను, స్కీమ్ అనేది కంపల్సరీ జాయిన్ అయ్యేటప్పుడు మంచిగా కలెక్షన్ అదంతా కూడా యూనిక్గా ఉండేటట్టు ఎక్కువ కలెక్షన్ ఆప్షన్స్ ఉండే షాప్స్ మీద మీరు స్కీమ్స్ అవన్నీ కూడా కట్టుకుంటే కూడా చాలా యూస్ఫుల్ అవుతూ ఉంటుందన్నమాట. చెప్పాను కదా, అలాగే నేను ఒక రెండు షాప్స్లో అయితే స్కీమ్ అదంతా కూడా కడుతున్నానండి. పూర్వం రోజుల్లో ఏంటంటే మనకి బంగారం అనేది లేడీస్ పెట్టుకునే ఒక ఆభరణం కిందనే చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే బంగారం రేట్ అనేది అలాగ రోజు రోజుకి రోజు రోజుకి పెరిగిపోతూనే ఉన్నది కదండి. ఆడవాళ్ళతో పాటు మగవాళ్ళు కూడా కొనడానికి అయితే ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు. మగవాళ్ళు కొనడం అయితే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే ఇష్టం చూపిస్తూ ఉన్నారు. ఏదైనా సరే మన మంచికే కదా, బంగారం అనగానే లేడీస్ అయితే కొంచెం కూల్ అయిపోతూ ఉంటారు కదా, చాలా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తూ ఉంటారు. సో మొత్తానికి అయితే నేను చెన్నై షాపింగ్ మాల్లో అయితే అక్షయ తృతీయ కోసం మా వారైతే నాకు ఒక గోల్డ్ గిఫ్ట్ ఐటమ్ అనేది పర్చేస్ చేశారు. అండ్ అప్పుడైతే వాళ్ళు మంచి ఆఫర్ అయితే పెట్టారండి. చిన్న వస్తువు దగ్గర నుంచి పెద్ద వస్తువు వరకు ఏ వస్తువు అయినా సరే వన్ పర్సెంట్ నుంచి ఎయిట్ పర్సెంట్ వరకు విఏ ఛార్జెస్ అనేది తీసుకుంటున్నారు. అదే ఆఫర్ లేని టైంలో మనం ఏదైనా ఐటెం పర్చేస్ చేసామనుకోండి, ఆ విఏ ఛార్జెస్ అనేది చెప్పాను కదా, షాప్స్ షాప్కి డిఫరెంట్ అయితే అయిపోతూ ఉంటుందన్నమాట. సో ఆఫర్ అదంతా కూడా నాకు బాగా నచ్చి సో ఇక్కడైతే తీసుకున్నాను. సో ఏ ఐటెం తీసుకున్నానో అదంతా కూడా చూపిస్తాను. సో మీరు ఎప్పుడైనా సరే గోల్డ్ ఐటెం పర్చేస్ చేసేటప్పుడు ఎక్కువగా మంచి మంచి కలెక్షన్స్ ఉండే షాప్లో అయితే పర్చేస్ చేసినట్లయితే మీరు స్కీమ్ అదంతా కూడా కట్టుకుని ఆ తర్వాత ఒకేసారి ఆర్నమెంట్ తీసుకునేటట్టయితే మీకు నచ్చిన ఐటెం అనేది తీసుకోవచ్చు అనమాట. కలెక్షన్స్ లేని షాప్లో స్కీమ్ కట్టేశారనుకోండి, ఏదో నచ్చి నచ్చలేనట్టు ఏదో ఒక ఐటెం అనేది తీసుకుని బయటకు అయితే రావాల్సి ఉంటుంది. ఇంతకు ముందు ఏంటంటే మనకి ఇలాంటి స్కీమ్స్ అయితే ఉండేవి కాదు. దగ్గర దగ్గర ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఇలాంటి స్కీమ్స్ అవన్నీ కూడా వచ్చినాయి కాబట్టి మనం మంచిగా ఏ ఐటమ్ అనేది పర్చేస్ చేయాలనుకుంటున్నామో ముందు స్కీమ్లో జాయిన్ అయ్యేటప్పుడే మనం బుర్రలో పెట్టుకుని అది నెలకి ఎంత కట్టాలనుకుంటున్నామో అది మీరు నెలకి అన్నట్టు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చైన్ తీసుకుందాము అని చెప్పి మనం మైండ్లో ఫిక్స్ అయిపోయాం అనుకోండి. తులం చైన్ అంటే పది గ్రాముల చైను ఇప్పుడు మనకి దగ్గర దగ్గర పది గ్రాములు ఆర్నమెంట్ అయితే దగ్గర దగ్గర అరవై నాలుగు అరవై ఐదు వేలు వరకు అయితే వస్తూ ఉన్నది. సో అరవై ఐదు వేలు చొప్పున మనం ఒక లెవెన్ మంత్స్కి స్కీమ్ కట్టినట్టు అయితే మనకి పన్నెండో నెలల్లో మనం ఒక చైన్ తీసుకోవాలి అనుకునేటప్పుడు మనం ఇప్పుడే స్కీమ్లో జాయిన్ అయ్యేటప్పుడే నెలకి ఎంత కట్టుకుంటే మనకి వేస్టేజ్ అదంతా కూడా జీరో అవుతుందో అదంతా కూడా చూసుకుని మీ బడ్జెట్ ప్రకారం అనేది మీరు మనీ అనేది కట్టుకుంటే మంచిగా ఉంటుంది. అంటే ఇదనే కాదండి, కొంతమందికి అయితే ఇంకా తక్కువ కట్టుకునే వాళ్ళు ఉంటారు కదా. కొంతమంది ఏంటంటే ఏడు వేలు, ఐదు వేలు, లేదంటే పదివేలు, పదిహేను వేలు వాళ్ళ స్తోమత బట్టి కట్టుకుంటూ ఉంటారు. స్కీమ్ అనేది వెయ్యి రూపాయల నుంచి కూడా స్టార్ట్ అవుతూ ఉంటుందండి. సో వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు కట్టుకుని అలా పదకొండు నెలల వరకు కట్టిన తర్వాత పన్నెండో నెల మనం ఏదన్నా వస్తువు తీసుకునేటప్పుడు తీసుకునే వస్తువు మీద ఆ యొక్క వస్తువు ఎంత వెయిట్ ఉన్నదో దాన్ని బట్టి చూసుకుని మనం ఈ స్కీమ్లో ఎంత బంగారం అంటే ఎంత డబ్బులు అనేది మనం సేవ్ చేసుకున్నాం దాన్ని బట్టి చూసుకుని, ఒకవేళ బంగారం ఎక్కువ బంగారం తీసుకున్నాం అనుకోండి, ఎక్స్ట్రా దానికి మనం వేస్టేజ్ ఛార్జెస్ అనేది మనం సెపరేట్గా అయితే పే చేయాల్సి ఉంటుందన్నమాట. సో అందు గురించి అని చెప్పి సెపరేట్గా పే చేయకుండా మీరు ముందుగానే స్కీమ్లో జాయిన్ అయ్యేటప్పుడు ఏ స్కీము మనం ఏ ఐటెం పర్చేస్ చేసుకోవాలనుకుంటున్నామో, ఎన్ని గ్రాముల్లో చూసుకుందాం అనుకుంటున్నామో దాన్ని బట్టి మీరు కొంచెం క్యాలిక్యులేట్ చేసుకుని స్కీమ్ అనేది ఇన్ని వేల్లో జాయిన్ అవుదాము, సో ఇన్ని వేల్లో జాయిన్ అయితే మనకి ఈ ఆర్నమెంట్ అనేది తీసుకుంటే మనకి ఎక్స్ట్రాగా మనం పే చేయవలసిన అవసరం లేదు అన్న థాట్ మీరు మైండ్లో పెట్టుకుని అయితే పర్చేస్ చేసుకుంటే చాలా చాలా మంచిదండి. సో ఆడపిల్లలు ఉండే వాళ్ళైతే మరీ మరీ ఇప్పుడు ఇలాంటి స్కీమ్స్ అవన్నీ కూడా మంచిగా ఉంటున్నాయి కాబట్టి జాయిన్ అవ్వడం అనేది కంపల్సరీగా అయితే చేయండి. సో నాకైతే నాకు ఆడపిల్ల ఉన్నది కాబట్టి నేనైతే ఒక రెండు షాప్స్లో అయితే స్కీమ్ అదంతా కూడా కడుతున్నాను. మెయిన్ ఏంటంటే నాకు దగ్గర ఒక లంసమ్ అమౌంట్ ఉన్నదనుకోండి, అలా లంసమ్ అమౌంట్ ఉండేటప్పుడు ఏంటంటే నేను బిస్కెట్ అయితే తీసేసుకుంటున్నాను. అంటే బిస్కెట్ అంటే పెద్ద బిస్కెట్లా కాదు, అంటే ఆ అమౌంట్కి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టూ ల్యాక్స్ లేదంటే వన్ ల్యాక్ నా దగ్గర ఉన్నదనుకోండి, దానికి బిస్కెట్ బంగారం ఎంత వస్తుందో, అంటే బిస్కెట్ బంగారం అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అనమాట. ఆ అమౌంట్కి నాకు ఎంత బంగారం ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో ఎన్ని గ్రాములు వస్తుందో అన్ని గ్రాములు బంగారం అనేది నేను తీసేసుకుని అలా జంప్ చేసుకుంటూ పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇలా కూడా చెయ్యొచ్చు. ఎందుకంటే నాకు చిన్న పాప ఉన్నదండి. ఇప్పుడు నేను ఏదన్నా సరే నేను ఆర్నమెంట్లా తీసేసుకుంటూ ఉన్నాను అనుకోండి, తర్వాత మన బంగారం అయితే పోగవుతూ ఉంటుంది కానీ తర్వాత ఎప్పుడన్నా సరే మా పాప పెద్దదైనప్పుడు తనకంటూ పెళ్లి చేసినప్పుడు ఏదన్నా సరే వస్తువులు కొనాలి అనుకుంటే ఇవన్నీ కూడా ఓల్డ్ మోడల్స్ అయిపోతూ ఉంటాయి కదా. సో అందు గురించి అని చెప్పి ఇలా బిస్కెట్లు కూడా నేను తీసుకుని అయితే పక్కన పెట్టుకుంటున్నాను. సో that ఏంటంటే తన పెళ్లి టైంకి మంచి మంచిగా తనకు నచ్చిన డిజైన్స్, అప్పుడు లేటెస్ట్గా వచ్చే డిజైన్స్ అవన్నీ కూడా చూసుకుని పర్చేస్ చేయొచ్చు కదా అన్నట్టు అలా కూడా చేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఆర్నమెంట్ కింద కూడా తీసుకుంటూ ఉన్నానండి. సో మీకు ఇలాంటివన్నీ కూడా యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పేసి షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే నేను ఆ అక్షయ తృతీయ గురించి అని చెప్పి మా వారు నాకు కొనిచ్చిన బంగారం ఐటెం అనేది ఇప్పుడు చూపించేస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చెన్నై షాపింగ్ మాల్లో అయితే తీసుకున్నానండి. యాక్చువల్లీ చాలా ఐటమ్స్ అయితే చూశాను, బట్ ఏంటంటే నేను రెండు షాప్స్లో స్కీమ్ అదంతా కూడా కడుతున్నానని చెప్పేసి అన్నాను కదా. జస్ట్ ఇది ఏంటంటే ఎలాగో ఆఫర్ బాగుంది కదా, సరే ఏదో ఒక చిన్న ఐటమ్ అన్నా సరే పర్చేస్ చేద్దాము అని చెప్పేసి ఇంక వెళ్ళడం అయితే జరిగింది. సో అక్కడ ఏంటంటే మెయిన్గా నేను లాకెట్స్ చూద్దామని చెప్పేసి అనుకున్నానండి, అలాగే ఇయర్ రింగ్స్ చూద్దామని చెప్పేసి అనుకున్నాను, అలాగే ఫింగర్ రింగ్స్ ఫింగర్ రింగ్స్ కూడా ఒక ఆప్షన్ కింద అనుకున్నాను. నేను ఒక మనసులో ఏంటంటే ఒక బడ్జెట్ అనేది ఫిక్స్ అయిపోయాను. ఆ బడ్జెట్ ప్రకారం ఏది వస్తే అది తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ముందు షాప్కి వెళ్ళిన తర్వాత అక్కడ నేను కొంచెం ఇయర్ రింగ్స్ కలెక్షన్ అదంతా కూడా చూశానండి. ఇయర్ రింగ్స్ కలెక్షన్ అదంతా కూడా ఆ రోజైతే చాలా చాలా బాగుంది. అలాగే ఫింగర్ రింగ్స్ అయితే చూశాను, బట్ ఏంటంటే నాకు చాలా ఫింగర్ రింగ్స్ అయితే ఉన్నాయండి. బట్ ఏంటంటే ఆ ఫింగర్ రింగ్స్ మెయిన్గా ఈ ఫింగర్స్కి పట్టేటట్టు అయితే చూద్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ బట్ ఆ సైజుల్లో ఉండే రింగ్స్ అవన్నీ కూడా ఆ వెయిట్కి అవైలబుల్గా అయితే లేవన్నమాట. సో అందు గురించి అని చెప్పి ఫింగర్ రింగ్స్ అవన్నీ కూడా ఏమీ తీసుకోలేదు. అండ్ మెయిన్గా ఏంటంటే సరే ఇయర్ రింగ్స్ కలెక్షన్ అదంతా కూడా బాగుంది కదా అని చెప్పేసి ఇయర్ రింగ్స్ అయితే పర్చేస్ చేశాను. సో చూస్తున్నారు కదా, ఇదండి ఇయర్ రింగ్స్, చాలా బాగుంది కదా. కొంచెం చాంద్బాలి మోడల్ టైప్ అయితే వస్తుందన్నమాట. సో దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. సో ఇదైతే మనకి నక్షి వర్క్ వస్తుంది కదండి, బయటికి మనకి డిజైన్ అదంతా కూడా ఎంబోజ్ అయ్యి వస్తూ ఉంటుంది కదా, ఆ టైప్ డిజైన్ అనమాట. చాలా చాలా బాగుంది. నేను మీకు దగ్గరగా కూడా చూపిస్తాను. అండ్ ప్రైస్ ఎంత పడింది, నాకు ఎంత వెయిట్ పడింది, అలాగే వేస్టేజ్ ఛార్జెస్ ఎలా తీసుకున్నారో అవన్నీ కూడా ఇన్ డీటెయిల్గా అయితే షేర్ చేస్తాను. సో చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఇదైతే మనకి ఫినిషింగ్ అదంతా కూడా నక్షి వర్క్ జ్యువెలరీ యాంటిక్ ఫినిష్ వస్తుంది కదండి, ఆ ఫినిషింగ్ అనమాట. సో నేను మీకు దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, పైన అయితే ఒక సీతాకోక చిలుకలా అయితే ఉండి కిందన ఇలా చాంగ్బాలీస్, అలాగే గోల్డ్ కలర్ ఇలా గోల్డ్వి చిన్న చిన్న బాల్స్ అన్నమాట, పూసలు బాగున్నాయి. ఇవి మనం డైలీ వర్పస్ పెట్టుకోవచ్చు, అలాగే మనం ఎప్పుడైనా సరే పార్టీస్కి అలాగే ఫంక్షన్స్ అప్పుడు కూడా పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. అండ్ చూస్తున్నారు కదండి ఐటమ్ అదంతా కూడా ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. చూస్తున్నారు కదండి, నేను తీసుకున్న ఇయర్ రింగ్స్ అయితే దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. పైన దుద్దు దగ్గర చూస్తున్నారు కదా, ఇదైతే సీతాకోక చిలుక మోడల్లో అయితే వచ్చింది, అటు ఇటు కూడా. కిందనైతే చాంగ్బాలి మోడల్లో అయితే వచ్చి కిందన గోల్డ్ బాల్స్ అయితే ఇలా హ్యాంగ్ అవుతూ ఉన్నాయండి. ఇదంతా కూడా ఒకటే సింగిల్ అనమాట. అండ్ పైన ఏంటంటే రౌండ్గా మీకు కనిపిస్తుంది కదా రెడ్ కలర్లో, ఇదేంటంటే స్టోన్ అనుకున్నారు, స్టోన్ కాదు, ఇదైతే మనకి ఎనామిల్ కోటింగ్ అనమాట. మొత్తం ఈ యొక్క ఐటెంలో ఎక్కడ స్టోన్ అనేది యూజ్ చేయలేదండి, మీకు కనిపిస్తుంది అంతా కూడా ఎనామిల్ కోటింగ్. ఇలాంటివి మనం స్టోన్ లేకుండా తీసుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా సరే ఎక్స్చేంజ్ చేసేటప్పుడు మంచిగా మనం ఎంత బంగారం అయితే పర్చేస్ చేసామో మళ్ళీ మనం ఎక్స్చేంజ్ చేసేటప్పుడు కూడా అంతే బంగారం అనేది మనకు వచ్చేస్తూ ఉంటుంది, అదొక బెనిఫిట్. అదే స్టోన్ ఐటమ్ మనం పర్చేస్ చేసామనుకోండి, మళ్ళీ ఎప్పుడన్నా సరే రిటర్న్ చేసేటప్పుడు ఆ స్టోన్ వాల్యూ అనేది కట్ ఆఫ్ చేసేసి మనకి గోల్డ్ అయితే ఎంత ఉన్నదో అంత బంగారం అనేది మనకి డబ్బులు ఇస్తూ ఉంటారు. సో ఎప్పుడైనా సరే మనం బంగారం అనేది పర్చేస్ చేసేటప్పుడు స్టోన్స్ ఉన్నా పర్వాలేదు కానీ అతి తక్కువ స్టోన్స్ ఉండే ఐటమ్ పర్చేస్ చేస్తే చాలా చాలా మంచిదన్నమాట. అండ్ ఇప్పుడైతే మంచి మంచిగా డైమండ్స్లోని, అంకర్ డైమండ్స్లోని, అలాగే కొన్ని కొన్ని ప్రీషియస్ స్టోన్స్లో కూడా మనకి క్యాష్ బైబ్యాక్ అయితే వస్తుందన్నమాట. ఎయిటీ పర్సెంట్ అన్నట్టు, నైంటీ పర్సెంట్ అన్నట్టు ఆ స్టోన్స్ మీద కూడా బైబ్యాక్ ఆఫర్స్ అయితే వస్తూ ఉన్నాయన్నమాట. సో అలాంటివి తీసుకుంటే మనం ఏం నష్టపోం. కానీ చూడండి మామూలుగా సీజర్ స్టోన్స్ ఇలాంటివి తీసుకున్నాం అనుకోండి మనమైతే నష్టపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. కాబట్టి అలాంటివి కన్నా ఎక్కువగా స్వరోస్కి స్టోన్స్ అన్నట్టు, అంకట్ డైమండ్స్, డైమండ్స్ అలాంటివి స్టోన్ ఐటమ్ తీసుకుంటే డైమండ్స్ అనుకోండి కొన్ని షాప్స్లో అయితే hundred percent cash buyback అయితే వస్తూ ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేను తీసుకున్న ఐటెంకి అయితే ఎక్కడ స్టోన్ అనేది లేదు, మొత్తం ఎనామిలే. సో ఈ యొక్క ఇయర్ రింగ్స్ అయితే నాకు మొత్తం సిక్స్ పాయింట్ వన్ గ్రామ్ అయితే పడిందండి. ఆ రోజు నేను కొన్నప్పుడు గ్రామ్ రేట్ అయితే six thousand six hundred and forty rupees అయితే ఉన్నది గ్రామ్ రేటు. ఇదైతే సిక్స్ పాయింట్ వన్ గ్రామ్స్ అని చెప్పేసి అన్నాను కదా, six point one gram into six thousand six hundred and forty rupees is equal to మొత్తం అయితే ఎంత అయిందంటే ఓన్లీ ఈ యొక్క ఇయర్ రింగ్స్కే నలభై వేల ఐదు వందల నాలుగు రూపాయలు అయితే ఓన్లీ ఇయర్ రింగ్స్కి అయితే పడిందండి. ఈ ఇయర్ రింగ్స్కి ఏంటంటే చెన్నై షాపింగ్ మాల్లో చెప్పాను కదా, ఆ రోజు అక్షయ తృతీయకి ఆఫర్ ఏంటంటే వన్ పర్సెంట్ నుంచి ఎయిట్ పర్సెంట్ వరకు మనకి విఏ ఛార్జెస్ మీద ఆఫర్ అనేది పెట్టారు, ఎంత మంచిగా డిజైన్ ఉండే ఐటమ్స్ మీద అని చెప్పి. ఈ యొక్క డిజైన్కి అయితే నాకు ఎయిట్ పర్సెంట్ విఏ ఛార్జెస్ అయితే తీసుకున్నారండి. ఇవే ఐటమ్స్ మనం మామూలు షాపుల్లో ఆఫర్ లేని టైంలో తీసుకున్నాం అనుకోండి, ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా సరే ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఆ పర్సెంట్ అయితే విఏ ఛార్జెస్ అనేది తీసుకుంటూ ఉంటారు. దాంతో కంపేర్ చేస్తే ఈ ఆఫర్ అనేది బాగానే ఉంది కదా అని చెప్పేసి నేను ఇదైతే తీసుకున్నాను. టోటల్ అయితే నాకు విఏ ఛార్జెస్ ఎయిట్ పర్సెంట్ అయితే పడిందనమాట. ఈ సిక్స్ పాయింట్ వన్ గ్రామ్స్కి నాకు వేస్టేజ్ ఛార్జెస్ అయితే మూడు వేల రెండు వందల నలభై రూపాయలు అయితే పడిందండి. మొత్తం టోటల్గా విఏ ఛార్జెస్ అలాగే నేను తీసుకున్న ఈ యొక్క ఐటమ్ మొత్తం కలిపి నలభై మూడు వేల ఏడు వందల నలభై నాలుగు రూపాయలు అయితే దానికి ఈ యొక్క ఐటమ్ అనేది వచ్చింది. దీనికి సెపరేట్గా మళ్ళీ జిఎస్టీ అదంతా కూడా కడతాం కదా, ఏ ఐటమ్ తీసుకున్నా సరే జిఎస్టీ అనేది కంపల్సరీ. జిఎస్టీ అంటే ఈ యొక్క షాప్ అనే కాదండి, ఏ షాప్లో అయినా సరే త్రీ పర్సెంట్ అనేది తీసుకుంటూ ఉంటారు. ఈ నలభై మూడు వేల ఏడు వందల నలభై నాలుగు రూపాయలకి జిఎస్టీ అయితే పదమూడు వందల పన్నెండు రూపాయలు అయితే అయ్యిందండి. మొత్తం ఓవరాల్గా జిఎస్టీ, వేస్టేజ్ ఛార్జ్, అలాగే నాకు ఇక్కడ గోల్డ్ రేటు అంతా కలిపి నాకు నలభై ఐదు వేల యాభై ఆరు రూపాయలు అయితే అయ్యిందన్నమాట. స్టోన్ లేకుండా ఉండడం మూలాన ఇది నేను రౌండ్ ఫిగర్ చెప్పాలంటే నలభై ఐదు వేలు అయితే పడింది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నేను తీసుకున్న ఐటమ్ అదంతా కూడా బాగుంది. నేను యాక్చువల్లీ ఒక ఫిఫ్టీ థౌజండ్ అనేది బడ్జెట్ అయితే పెట్టుకున్నానండి. సో ఫిఫ్టీ థౌజండ్ లోపులోనే నాకు ఈ యొక్క ఐటమ్ అనేది వచ్చింది. సో నాకైతే మంచిగానే అనిపించింది అనమాట ఆఫర్ అదంతా కూడాని. సో ఇప్పుడు మనం ఇదంతా కూడా బంగారం అనేది రోజు రోజుకి పెరిగిపోతూనే ఉన్నది కాబట్టి సో ఇలాంటి ఆఫర్ టైంలో మనం తీసుకోవడం మూలాన మంచిగా మనకి డిస్కౌంట్స్లో అయితే వస్తూ ఉంటాయి. సో నేను చెప్పాననే కాదండి, మీకు కుదిరితే వీలైనంత వరకు దాచుకున్న డబ్బు మీకు నెలకి ఎంత అయితే మీరు పెట్టగలుగుతారో అవన్నీ కూడా మంచిగా స్కీమ్స్లో పెట్టుకుని చక్కగా మీరు ఐటమ్ అనేది పర్చేస్ చేసుకున్నారనుకోండి, మంచి మంచిగా మీకు విఏ ఛార్జెస్ అవన్నీ కూడా తగ్గుతాయి అన్నమాట. సో మీ స్తోమత బట్టి వెయ్యి రూపాయల, రెండు వేల, లేదంటే ఐదు వేల, పదివేల, ముప్పై వేల, పదిహేను వేల అదంతా కూడా మీ యొక్క స్తోమత బట్టి. దట్ ఇంకోటి మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను మరొకసారి, మీరు ఏ ఐటమ్ అనేది పర్చేస్ చేస్తున్నారో అది అంతా కూడా మీరు మైండ్లో పెట్టుకుని ఆ తర్వాత మీరు ఆ స్కీమ్ అనేది సేవింగ్ స్కీమ్లో జాయిన్ అయితే మీకు వేస్టేజ్ ఛార్జెస్ అనేది మీరు ఎక్స్ట్రా పే చేయవలసిన అవసరం అయితే ఉండదన్నమాట. మీరు చిన్న స్కీమ్ కట్టి మీరు పన్నెండో నెల పెద్ద ఆర్నమెంట్ తీసుకున్నారనుకోండి, దానికి బోల్డ్ తడిసి మోపుడంత విఏ ఛార్జెస్ అయితే అవుతూ ఉంటాయి. అందు గురించి అని చెప్పి ముందుగానే మీరు స్కీమ్ కట్టేటప్పుడు ఏ స్కీమ్లో ఎంత ఏ బంగారం ఐటెం పర్చేస్ చేయాలనుకుంటున్నారో దానికి ఎంత పడుతుందో అదంతా కూడా మీరు ముందుగానే క్యాలిక్యులేషన్ చేసుకుని మీరు స్కీమ్లో జాయిన్ అయితే మంచిగా అయితే మీకు ఆ ఐటెం అనేది వస్తూ ఉంటుందన్నమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, స్కీమ్లో జాయిన్ అయ్యేటప్పుడు ఏ షాప్ పడితే ఆ షాప్లో అయితే జాయిన్ అవ్వకండి. కంపల్సరీగా ఎక్కువగా కలెక్షన్ మంచిగా ఉండేవి, అలాగే రిప్యూటెడ్గా షాప్స్ ఉంటాయి కదా, అంటే మనకి ఎక్కడో ఊర్లో ఒకటో లేదంటే రెండో షాప్స్ ఉన్నవి కాకుండా ఎక్కువగా మనకి సిటీలో అయినా సరే ఊర్లో అయినా సరే కంపల్సరీగా కొన్ని బ్రాండెడ్ షాప్స్ ఉంటాయి కదా, అలాంటి షాప్స్లో మీరు స్కీమ్ కట్టినట్లయితే కొంచెం గ్యారంటీ కూడా ఉంటుందన్నమాట.
సో చూసారు కదండి నేను తీసుకున్న ఐటెం అదంతా కూడాని.
సో సెపరేట్గా వీడియో చేసినట్లయితే మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పి ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరొకసారి చెప్తున్నాను, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. సో ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ మటుకు ఇవ్వడం మర్చిపోవద్దు. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in the next video friends. Bye friends. అలాగే నేను తీసుకున్న ఈ యొక్క ఐటమ్ అదంతా కూడా మోడల్ ఎలా ఉన్నదో కూడా మీరు తప్పకుండా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. Bye friends.